Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మీకు tet dsc differences ఏంటి, టెట్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, dscకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, టెట్కి dscకి ఇంకా ఎక్స్ట్రా ఎన్ని చదవాలి, ఎక్స్ట్రా లేకుండా చదివితే ఎన్ని మార్క్స్ వస్తాయి, మనకి దేంట్లో ఎన్ని మార్క్స్ వస్తే మనకి జాబ్ వచ్చే అవకాశం ఉంది, అలాగే టెట్లో ట్వంటీ పర్సెంట్ అంటే ఎంత, ఈ విధంగా అన్నీ ప్రతిదీ మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా మనం ఈరోజు వీడియోలో క్లారిఫికేషన్ అయితే క్లియర్గా తెలుసుకుందాము. సో ఇక్కడ మీకు టెట్లో వన్ ఫిఫ్టీ మార్క్స్కి మనకి అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీ రావాలంటే ఎలా, dscలో ఒక జాబ్ రావాలంటే ఎలా, వీటన్నింటి గురించి కూడా ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. చాలా టాపిక్స్ గురించి ఈరోజు వీడియోలో మనము క్లియర్ అండ్ క్లియర్గా అయితే డిస్కస్ చేసుకుందాము. అయితే ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో tet dscకి సంబంధించి ఆల్రెడీ కంప్లీట్ క్లాసెస్ ఉన్నాయి. ఆ ఒక్క క్లాసెస్ చూస్తే టెట్లో one forty five one forty marks తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కావాలంటే TET DSC videos comments ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. మన ఛానల్లోని ఓన్లీ మన ఛానల్లోని వీడియోస్ ఫాలో అయ్యి కూడా మంచి స్కోర్ తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీలైతే మీరందరూ ఈ వీడియోలో కూడా ఒకసారి కామెంట్ చేయండి అమ్మా. ఇన్ కేస్ ఎవరైనా మన ఛానల్ ద్వారా మంచి స్కోర్ వచ్చి మీకు యూజ్ అయింది అంటే ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కూడా మీరు ఒకసారి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, మన ఛానల్ ఎలా యూజ్ అయిందని కామెంట్ చేయండి. మిగతా వాళ్ళు చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. అయితే కంప్లీట్ క్లాసెస్ ఉన్నాయి. మళ్ళీ నేను రేపటి నుంచి కొత్తగా కూడా క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. సో టెట్కి dscకి classes, previous and practice bits videos, quick revision videos, tricks videos, ఇలా మన ఛానల్లో అన్ని వీడియోస్ చేస్తున్నా. సో మన ఛానల్కి ఎటువంటి యాప్స్ లేవు, వెబ్సైట్స్ లేవు, అన్నీ కూడా మనం ఫ్రీగా చేస్తున్నాం. ఎవరికి ఎవరి దగ్గర నుండి వన్ రూపీ కూడా ఆశించకుండా అందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్ అయితే మన ఛానల్ తరపున నేను ఇస్తున్నాను. సో దానికి మాత్రం నాకు కావాల్సింది మీ అందరి సపోర్ట్ అండి. నేను బదులుగా ఇంకేం ఆశించట్లేదు. నేను చేసిన వీడియోస్కి బదులుగా మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. మీ కామెంట్ నాకు అవసరము, మీ లైక్ నాకు అవసరము అండ్ మీ సబ్స్క్రైబ్. ఈ మూడు మీరు చేస్తే మాత్రం నాకు చాలా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోస్ని షేర్ కూడా చేయండి. ఇది చేస్తే నాకు చాలండి, మీ నుండి ఇంకేం ఆశించను. ఎప్పటికీ కూడా నేను మీ అందరికీ ఫ్రీగానే వీడియోస్ చేయాలని ఖచ్చితమైన ఒక నిర్ణయాన్ని అయితే తీసుకున్నాను. సో రేపటి నుంచి మీకు క్లాసెస్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏ క్లాసెస్ కావాలి, ఏ సబ్జెక్ట్ కావాలి, బిట్స్ వీడియోస్ కావాలా, కంటెంట్ వీడియోస్ కావాలా, ఆల్రెడీ మన ఛానల్లో చాలా ఉన్నాయి, అవి చదువుతూ మీకు ఇంకా ఏం కావాలి అనేది నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ఇంతవరకు ఏ ఏ వీడియోస్ చేశానో ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో పెడతాను. వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేయండి, చక్కగా ప్లేలిస్ట్ ఓపెన్ చేసుకోండి, మీకు నచ్చిన ప్లేలిస్ట్లన్నీ చక్కగా చూసేయండి. క్లాసెస్ ఉన్నాయి, previous and practice bits videos ఉన్నాయి, ప్రతి టాపిక్ వీడియోస్ ఉన్నాయి, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి చేస్తాను, ఒక సబ్జెక్ట్ కాదు. సో tet dscకి మన ఛానల్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది, ఓకేనా? సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, వీలైతే ఈ వీడియోని మాత్రం ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ద్వారా మన ఛానల్కి ఇన్ కేస్ గ్రోత్ పెరిగినట్లయితే నాకు మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? సో అయితే మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందామని చెప్పాను కదా, సో మనమైతే డిస్కస్ సెక్షన్కి వచ్చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం TET TET versus D S C. So టెట్లో మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్కి అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీ ఎలా రావాలి, డిఎస్సిలో ఖచ్చితంగా మనకి ఒక జాబ్ ఎలా రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే tet టు డిఎస్సికి సంబంధం అనేది ఫుల్ ఉంది. టెట్కి చదివితే డిఎస్సికి చదివినట్లే. చాలామంది కామెంట్ చేస్తున్నారు, మేడం గారు tet పడింది మేము డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాం. అమ్మ పిల్లలు, మీరు టెట్కి ప్రిపేర్ అయితేనే కదా చాలా మంచిది. ఒకసారి ఆలోచించండి, మనకి టెట్కి డిఎస్సికి ఏమైనా డిఫరెన్స్ ఉందా? డిఫరెన్స్ ఉంది. ఏ డిఫరెన్స్ ఉంది? tet వచ్చేసరికి వన్ టు ఫిఫ్త్ అన్నారనుకోండి ఎస్జిటి వాళ్ళకి, అలాగే ఎస్ఏ వాళ్ళకి వన్ టు ఎయిత్ అన్నారనుకోండి. ఈ వన్ టు ఫిఫ్త్ వాళ్ళు కాస్త dsc వచ్చేసరికి వన్ టు టెన్త్ వరకు చదవండి, అలాగే వన్ టు ఎయిత్ అన్న వాళ్ళు కాస్త ఇంటర్మీడియట్ స్టాండర్డ్ లెవెల్ మీరు చదువుకోండి, అంతే సింపుల్. అదే dsc. టెట్కి ఏవైతే చదువుతారో దానికి స్టాండర్డ్ పెంచి చదివితే అదే డిఎస్సికి ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకి tet వచ్చేసరికి సైకాలజీకి ప్రాధాన్యత ఇస్తారు, సైకాలజీ అనేది. అలాగే డిఎస్సికి వచ్చేసరికి విద్యా దృక్పథాలకి ప్రాధాన్యత ఇస్తారు. ఈ రెండు డిఫరెన్స్ చూసుకోండి. tet వచ్చేసరికి సైకాలజీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, డిఎస్సికి వచ్చేసరికి విద్యా దృక్పథాలు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇప్పుడు మనకి టీఆర్టీ అని కండక్ట్ చేస్తున్నారు మళ్ళీ మధ్యలో కొత్తగా. టీఆర్టీ అంటే ఈ సైకాలజీ విద్యా దృక్పథాలు రెండు కలిపి డిఎస్సిలో ఇస్తే అది టీఆర్టీ. ఓకే, ఈ సైకాలజీ అండ్ విద్యా దృక్పథాలు ఈ రెండు కలిపి మనకి డిఎస్సిలో ఇచ్చారనుకోండి, దాన్ని టీఆర్టీ అంటున్నారు. టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ అంటే మీకు జస్ట్ సబ్జెక్ట్స్ తెలియజేయడం కోసం నేను ఈ విధంగా చెప్తున్నా. అదేంటి మేడం గారు మీరు టీఆర్టీని మార్చేస్తున్నారని చాలామంది తెలివైన వాళ్ళు అంటుంటారు. నేను వాళ్ళ కోసం చెప్పట్లేదండి. ఎవరైతే ఇంకా తెలీదు మీకు జస్ట్ తెలుసుకోవాలి సబ్జెక్ట్స్ ఏవేవి ఉంటాయని తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం చెప్తున్నా. మీరు లాజిక్స్ మాట్లాడితే మాత్రం నేను వాళ్ళతో వాదించలేను. బట్ ఎవరైతే చదువుకోవాలి అని ఖచ్చితంగా అనుకుని ఒక జాబ్ సంపాదించాలి అనుకుంటారో వాళ్ళ కోసం చెప్తున్నాను డిఫరెన్సెస్ అనేది. సో ఇప్పుడు ఒకసారి మనం చూసుకుందాం, ఈ టెట్లో మనం ఎలా చదవాలి, ఎన్ని మనకి మార్క్స్ ఫుల్ మార్క్స్ రావాలంటే మనం ఎలా చదవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇదంతా కూడా ఒకసారి మనం చూసుకుందాం. ఈ టెట్లో మనకి ఫుల్ మార్క్స్ రావాలి అంటే ఖచ్చితంగా ఒక ప్లాన్ అనేది అవసరం. మన ఛానల్లో సిక్స్టీ డేస్ ప్లాన్ చేశాను, సెవెంటీ ఫైవ్ డేస్ ప్లాన్ చేశాను, హండ్రెడ్ డేస్ ప్లాన్ చేశాను, ఇలా టెట్కి సంబంధించి. అలాగే డిఎస్సికి సంబంధించి కూడా sixty days plan, seventy five days plan, అలాగే హండ్రెడ్ డేస్ ప్లాను, ఇలా అన్నీ కూడా చేశానమ్మా. ఈ రెండింటికి చేసిన వీడియోస్ చూడండి. లేదు మేడం గారు మాకు కొత్తగా మళ్ళీ ఒకసారి చేయండి ప్లాన్ వీడియో, టెట్కి ఒక ప్లాన్ వీడియో చేయండి, డిఎస్సికి ఒక ప్లాన్ వీడియో చేయండి అని మీకు ఏ దేనికి సంబంధించి కావాలో అది ఒకసారి కామెంట్ చేయండి, నేనే చేస్తాను. ఈ వీడియో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అందరికీ కూడా tet dsc రెండింటికి సంబంధించి ఎస్జిటి ఎస్సీ అందరికీ కూడా చెప్తున్నానమ్మా. మళ్ళీ ఇది తెలంగాణకా, ఏపీకా, ఎస్జిటీకా, ఎస్ఏకా, టెట్కా, డిఎస్సీకా ఇలాంటి క్వశ్చన్స్ అడగండి. అందరూ కూడా చూడండి, ఏం ప్రాబ్లం లేదు, మీరు సబ్జెక్ట్ని తెలుసుకుంటారు ఈ వీడియో చూడడం ద్వారా. ఓకేనా?
సో ఇక్కడ మనకి ప్రిపరేషన్ ప్లాన్ వీడియోస్ అయితే నేను ఆల్రెడీ చేశాను, ఒకసారి చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ tet ఎలా ప్రిపేర్ అవ్వాలి? సో ఒక ప్లాన్ వేసుకుంటారు. ఫస్ట్ అయితే టెట్కి ప్రిపేర్ అయినా డిఎస్సికి ప్రిపేర్ అయినా model paper must. Model paper ఒకసారి చెయ్యండి. ఇది మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కదా, two thousand twenty three twenty two ఒకసారి ప్రీవియస్ పేపర్ మీరు ఒకసారి ట్రై చేయండి, dsc కానీ tet కానీ. సో ప్రీవియస్ పేపర్లో మీకు ఏ విధంగా క్వశ్చన్ ఫార్మింగ్ ఉంటుంది అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. మీకు కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా ప్రీవియస్ పేపర్స్ ప్రీవియస్ బిట్స్ చేశాను, కానీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మనకి కొత్తగా మళ్ళీ చేయండి మేడం గారు ప్రీవియస్ పేపర్స్ అంటే నేను ప్రీవియస్ బిట్స్ అయితే ఒక వన్ వీక్ చేస్తాను. ఎన్ని అయితే బిట్స్ ఇచ్చారో అవన్నీ కావాలి అంటే మాత్రం నేను ఖచ్చితంగా చేస్తాను. కానీ నాకు కావాల్సింది మాత్రం మీ సపోర్ట్ అండి. ఎందుకంటే మీరు ఎక్కువ మంది కామెంట్ చేశారనుకోండి, నేను అంత ఎక్కువ అయితే వీడియోస్ని చేయగలుగుతాను. ఓకేనా? నాకు అది ఒక మోటివేషన్లా ఉపయోగపడుతుంది. మీకు నేను చెప్పేది ఏ విధంగా అయితే మోటివేషన్లా ఉపయోగపడుతుందో నాకు అది ఒక బూస్టప్లా అయితే ఉపయోగపడుతుంది. సో ఒక మోడల్ పేపర్ చేయండి. మోడల్ పేపర్ చేసిన తర్వాత టెట్లో ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, డిఎస్సిలో ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, ఫస్ట్ మీరు టెట్కే ప్రిపేర్ అవ్వండి, డిఎస్సికి తర్వాత ప్రిపేర్ అవుతారు. మీరు ఏం చేస్తారు, టెట్కి ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయో ఆ సబ్జెక్ట్స్ ఏంటి అవన్నీ కూడా చక్కగా ఒక పేపర్ మీద రాసుకోండి. నేను ఆల్రెడీ ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, tet ఎలా కండక్ట్ చేస్తారు, ఇదంతా కూడా చేసి ఉంచాను. కావాలి అనుకుంటే మళ్ళీ కామెంట్ చేయండి, మళ్ళీ కూడా నేను చేస్తాను. సో ఫస్ట్ అయితే మీరు చదవాల్సింది వన్ ఫిఫ్టీ మార్క్స్ రావాలి అంటే ఒక టార్గెట్ పెట్టుకోండి. మీకు వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎన్ని మార్క్స్ కావాలి, ఒక వన్ ఫార్టీ, మనకు అందరికీ వన్ ఫిఫ్టీ వస్తే కావాలి కదా అందరికీ కూడా. బట్ చాలామంది ఏంటంటారంటే హౌస్ వైఫ్స్ మీరందరూ అండ్ పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళు మీరు ఏం చేస్తారంటే టార్గెట్ మీరు కూడా హై రేంజ్లోనే పెట్టుకోండి అమ్మా. ఎందుకంటే మీరు ఎక్కువ టార్గెట్ హై రేంజ్లో ఎప్పుడైతే పెట్టుకుంటారో దానికోసం కష్టపడడానికి ప్రయత్నం చేస్తారో అలాంటప్పుడు మీకు మంచి స్కోర్ వస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా టార్గెట్ వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీనే పెట్టుకోండి. అప్పుడు మీకు దానికోసం ఇప్పుడు ఏదైతే ప్రీవియస్ పేపర్ చేస్తారో ఆ ప్రీవియస్ పేపర్లో మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, సో అది బ్యారేజ్ వేసుకోండి. ఇప్పుడు ఈ సబ్జెక్ట్స్ అన్నీ మీరు ఒక ప్లాన్ వేసుకొని చదవండి. ప్లాన్ వేసుకొని చదువుతూ మధ్యలో మోడల్ పేపర్స్ చేస్తూ ఉండండి. ఆ మోడల్ పేపర్స్ చేస్తూ ఉండేటప్పుడు మీకు మార్క్స్ అయితే ఎన్నైతే తక్కువ వస్తున్నాయి, ఎన్నైతే ఎక్కువ వస్తున్నాయి, ఏ సబ్జెక్ట్ నుండి తక్కువ వస్తున్నాయి, ఏ సబ్జెక్ట్ నుండి ఎక్కువ వస్తున్నాయి, అదంతా చూసుకొని మళ్ళీ మీరు చదవండి ఆ సబ్జెక్ట్స్ని, ఆ కంటెంట్ని, ఆ టాపిక్స్ని. ఓకేనా, అర్థమవుతుందా? సో ఈ విధంగా ఎప్పుడైతే మీరు చదువుతారో వన్ ఫిఫ్టీ టార్గెట్ పెట్టుకొని కనీసం one forty, one thirty five, hundred ఇలా హండ్రెడ్ నుండి వన్ ఫిఫ్టీ మార్క్స్ లోపల అయితే వస్తాయి. ఎవరైతే ఎప్పుడు చదువుతూనే ఉంటారో అంటే వితౌట్ మ్యారేజ్ అండ్ అలాగే రూమ్స్ తీసుకొని వాళ్ళకి ఖచ్చితంగా వన్ ఫిఫ్టీకి out of one forty five marks వస్తాయండి. అండ్ అలాగే ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో, పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటారు, ఇంకా వేరే దానికి ప్రిపేర్ అవుతూ ఉంటారు, వాళ్ళకి కూడా ఖచ్చితంగా హండ్రెడ్ అబోవ్ మార్క్స్ వస్తాయండి. సో ఇలా ఎప్పుడైతే ఒక ప్రాపర్ ప్లాన్ వేసుకొని మనకు సబ్జెక్ట్స్ అనేది పట్టుకొని సిలబస్ షీట్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా పక్కన పెట్టుకోండి. మీరు ఏ ఏ టాపిక్స్ చదువుతున్నారు, ఏ ఏ సబ్జెక్ట్స్ చదువుతున్నారో అవన్నీ కూడా ఒక సిలబస్ షీట్ పక్కన పెట్టుకొని టిక్ చేసుకుంటూ ఉండండి. ఏ టాపిక్ కంప్లీట్ చేసేసారు, ఏ సబ్జెక్ట్ కంప్లీట్ చేశారు, ఆ టాపిక్లో మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఇలా మీరు క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. సో tet వచ్చేసరికి మనకి ఈ విధంగా ఎప్పుడైతే ప్రిపేర్ అవుతారో అప్పుడు మీకు మంచి స్కోర్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి మనం dscకి వెళ్దాం. dscకి కూడా సేమ్ అండి, ఒక ప్రీవియస్ పేపర్ మీరు చేస్తారు, ఒక ప్లాన్ వేస్తారు, ఆ ప్లాన్ వేసుకొని చదువుతారు, రీడింగ్ చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ మీరు ప్రాక్టీస్ చేస్తారండి. ఈ ప్రాక్టీ మీరు ప్లాన్ వేస్తారు, ప్రిపరేషన్ ప్లాన్ వేస్తారు, ఆ తర్వాత రీడింగ్ చేస్తారు, ఆ తర్వాత చదువుతారు. మరి మస్ట్ అండ్ షుడ్గా మరి టెట్కి dscకి ఏంటంటే అదే కదా చెప్పాను, సబ్జెక్ట్ ఒక్క సబ్జెక్ట్ మీకు ఎక్స్ట్రా వస్తుంది. అండ్ మీకు ఏంటంటే తరగతులు ఎక్కువ తరగతులు చదవాలి, అంటే కంటెంట్ అనేది టెట్కి తక్కువ కంటెంట్ చదివితే సరిపోతుంది, dscకి వచ్చేసరికి కొంచెం ఎక్కువ కంటెంట్ చదవాలి. బట్ మీరు ఏం చేస్తారంటే మీరు tet dsc రెండు కూడా ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తక్కువ టైంలో tet మొత్తం కంప్లీట్ చేసేసేలా ఒక ప్లాన్ వేసుకోండి. మీకు కావాలంటే tet అండ్ dsc ప్లాన్ అనేది ఒకటి చేయాలని అనిపిస్తుంది. సో దానికి కావాలంటే మాత్రం కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను ఆ వీడియో అయితే చేస్తాను. సో tet అండ్ dsc కలిపి మీకు ప్రిపరేషన్ ప్లాన్ కావాలంటే నేను చేస్తాను, సో కామెంట్ చేయండి. సో ఆ ప్లాన్ అయితే వేసుకోండి. ఫస్ట్ టెట్ని కంప్లీట్ చేసేయండి. ప్రో ఒక ఫార్టీ డేస్ లేదా ఫిఫ్టీ డేస్లో tet కంప్లీట్ చేస్తాము అనేది మీరు ఒక ప్లాన్ వేసుకొని చేసేయండి. ఆ తర్వాత ఆ ఎక్స్ట్రా సబ్జెక్ట్స్ అంతా కూడా dsc కోసం ప్రిపేర్ అవ్వడానికి ఆ తర్వాత మీరు ప్రిపేర్ అవ్వండి. ఇలా ఎప్పుడైతే చదువుతారో టెట్లో మంచి స్కోర్ సాధిస్తారు, dscలో కూడా ఒక జాబ్ తెచ్చుకుంటారు. అండ్ టెట్కి ఎవరైతే గట్టిగా కష్టపడి చదువుతారో dscలో సగం కంటే ఎక్కువ సిలబస్ మీరు ఆల్రెడీ చదివేసినట్టే. కాబట్టి టెట్కి కూడా మీరు చదవండి, టెట్కి కూడా అప్లై చేయండి. ఎప్పుడైతే మీరు టెట్కి అప్లై చేసి చదవాలనుకుంటారో అప్పుడు dscకి మీరు టోటల్గా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీరు కంప్లీట్ చేసేసినట్టే. అదే tet మేము ఆల్రెడీ రాసేసామండి, చాలాసార్లు రాసేసాం, మాకెందుకులే అని అనుకున్నారనుకోండి, మీరు చదవడానికి ఇంట్రెస్ట్ చూపించరు. నేను చెప్పేది అదే, ప్రతి ఒక్కరు చేస్తున్న తప్పేంటంటే మనకి ఇప్పుడు ఈ త్రీ హండ్రెడ్ ఈ ఫైవ్ హండ్రెడ్ లేదా థౌజండ్ రూపీస్ మనం చూసుకుంటున్నాం అప్లై ఫీజు అనేసి వెళ్ళి రాయడానికి చూసుకుంటున్నాం. కానీ కానీ మీరు అప్లై చేశారంటే ఖచ్చితంగా చదువుతారండి. అదే అప్లై చేయలేదనుకోండి, మీరు అసలు చదవడానికి ఇంట్రెస్ట్ అనేది మీకు ఉండదు. అప్పుడు దానికి చదవరు, దీనికి చదవరు, కాబట్టి అప్పుడు సిలబస్ ఎలా కంప్లీట్ అవుతుంది? సో మనకి ఇప్పుడు నోటిఫికేషన్స్ ఇచ్చిన తర్వాత ఫార్టీ డేస్ ఇస్తున్నాడు, థర్టీ డేస్ ఇస్తున్నాడు, ట్వంటీ డేస్ ఇస్తున్నాడు, ఇలా చాలా తక్కువ టైం ఇస్తున్నాడు. కాబట్టి తక్కువ టైంలో మీరు ప్రాపర్గా ఎలాగా కంప్లీట్ చేయాలి, అందుకు మీరు ఒక టార్గెట్ పెట్టుకొని దానికోసం ఖచ్చితంగా చదివారనుకోండి, అప్పుడు మీకు సిలబస్ అనేది కంప్లీట్ అయిపోతుంది కదా. సో నేను చెప్పేది ఏంటంటే, అండ్ ఇంకొక డౌట్ చాలామంది అడుగుతున్నారు, మేడం గారు మీరు చెప్పినవంతా చదువుకుంటే సరిపోతుందా, టెట్లో మాకు మంచి స్కోర్ వచ్చింది, dsc కూడా సరిపోతుందా? ఓకేనమ్మా, దానికి మాత్రం నేను సమాధానం చెప్తున్నాను. టెట్కి మీకు వన్ ఫిఫ్టీకి out of one forty marks మన ఛానల్ ద్వారా వస్తాయి. మన ఛానల్లో వీడియోస్ చూస్తే దాని ద్వారానే మీకు అవుట్ ఆఫ్ వన్ ఫార్టీ కూడా వస్తాయి. బట్ dsc వచ్చేసరికి ఇంకా ఎక్స్ట్రా చదవాల్సి ఉంటుంది. నా ఒక్క వీడియోసే సరిపోవు, ఎందుకంటే మళ్ళీ ముందే చెప్తున్నా, ఆ తర్వాత మీ వీడియోసే ఫాలో అయ్యాం మేడం మాకు రాలేదనేసి అంటే మాత్రం అనుకోకండి. ఎందుకంటే మనకి tet అనేది జస్ట్ మనకి ఒక ముందు మనకు ఒక దాన్ని ఏమంటారు బూస్టప్ లాంటిది అనమాట. tet అనేది మనకి క్వాలిఫైయింగ్ కాబట్టి పర్లేదు, బట్ dsc వచ్చేసరికి ఖచ్చితంగా మనకు ఒక జాబ్ కావాలి. ఖచ్చితంగా మనకు జాబ్ కావాలంటే మనం ఎలా చదవాలి? మనకి మేడం చెప్పింది మాత్రమే కాకుండా ఇంకా ఎన్ని పుస్తకాలు అయితే దొ దొరుకుతాయో ఆ పుస్తకాలన్నింటినీ కూడా నమిలేసి మనం జీర్ణం చేసేయాలి. అలా ఎప్పుడైతే చదువుతామో ఖచ్చితంగా మనకంటూ ఒక జాబ్ అనేది రాసిపెట్టి ఉంటుంది. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తా, tet కోసం అయితే మన వీడియోస్ సరిపోతాయమ్మా. అలా అన్నాను కదా అని టెట్కి కూడా చదవడం మానేయకండి అమ్మా, చదవండి, కానీ మన వీడియోస్ని ఫాలో అయినా కూడా సరిపోతుందని చెప్తున్నా. dscకి మాత్రం అలా కాదు, ఇంకా ఎక్స్ట్రా చదవాల్సి ఉంటుంది. dsc అనేది మహాసముద్రం, మనం ఆ సముద్రాన్ని ఎంత ప్రయత్నించినా కూడా ఈదలేం, కానీ దగ్గరకు చేరుకోవడానికి మన ప్రయత్నం అయితే మనం చేయాలి. ఎంత ఎంత కంటెంట్ మనం నేర్చుకుంటే dscకి జాబ్లో అంత దగ్గరికి వెళ్తాం. ఈ పాయింట్స్లో కూడా మార్క్స్ పోయే అవకాశం అయితే ఉండదు. అండ్ ప్రతి ఒక్కరూ చేస్తున్న తప్పు ఏంటంటే, మనకి ఆల్రెడీ చదివేశాము, మనం ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేసేసాము కాబట్టి మనకి జాబ్ వస్తుంది అని. కానీ మీరు ఎంత కంప్లీట్ చేసినా revision and revision and revision and revision, ఇలా మీరు రివిజన్ ఎప్పుడైతే చేస్తారో, త్రీ టైమ్స్ చదువుతారో, ఫోర్ టైమ్స్ చదువుతారో, ఫైవ్ టైమ్స్ చదువుతారో, అలా మీరు ఎన్ని ఎక్కువ సార్లు చదివితే dscకి అంత దగ్గరలో ఉంటారు, ఒక జాబ్కి అంత దగ్గరలో ఉంటారు. పాయింట్స్లో పోయింది, అయ్యో వన్ మార్క్లో పోయింది, అయ్యో fifty zero point five zero మార్క్స్లో పోయింది, అయ్యో జీరో పాయింట్ వన్ జీరో మార్క్స్లో పోయింది, ఇలా అసలు ఇంకా సాకులు చెప్పడానికి కూడా వీలు కాకూడదు. అంటే మాత్రం గట్టిగా కష్టపడి ఎప్పటి నుంచి ఒక ప్రాపర్ ప్లాన్ వేసుకొని చదవండి. నోటిఫికేషన్ ఎప్పుడైనా ఇవ్వనియండి, మీరు మాత్రం నోటిఫికేషన్ ఇచ్చేసరికే మీరు మొత్తం కంప్లీట్ చేసేసేలా చదవండి. అలా అయితేనే ఈ రోజుల్లో మనకి మంచి స్కోర్ కానీ ఒక జాబ్ కానీ వస్తుంది. ఎందుకంటే వాడు ఇచ్చిన నోటిఫికేషన్ టైంని చూసుకొని మీరు చదువుతామంటే అస్సలు కుదరదు. వాడు ఇచ్చిన నోటిఫికేషన్ టైంలో ఫార్టీ ఫైవ్ డేస్ ఇస్తున్నాడు లేదా ఫార్టీ డేస్ ఇస్తున్నాడు, ఇందులో పది రోజులు మనం దాని గురించి ఆలోచించే మొత్తం టైం తినేస్తాము. కాబట్టి అప్పటికి మనకు బుర్రకి ఇంకేం ఎక్కదు, ఇంకేం ఎక్కుతుంది. ఆ తర్వాత dscకి దా దానికి కూడా ఫార్టీ డేస్ ఇస్తామంటాడు, ఆ తర్వాత ఎలక్షన్లు అంటాడు, అది అంటాడు, ఇది అసలు గవర్నమెంట్ గురించి మీరు పట్టించుకోకండి అమ్మా. నోటిఫికేషన్ రేపు ఇచ్చినా ఒక ట్వంటీ డేస్లో ఎగ్జామ్ పెట్టేసినా మాకు ఖచ్చితంగా ఒక జాబ్ వస్తుంది అని మీరు చదవండి పక్కగా, ఎందుకు రాదు. సో ప్రాపర్ ప్లాన్ వేసుకోండి. మీకు కావాల్సిన వీడియోస్ నేను చేస్తుంటాను. మీకు సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ వీడియోస్ కావాలా, ఏ టాపిక్ వీడియోస్ కావాలా, మన ఛానల్లో ఆల్రెడీ అన్ని వీడియోస్ ఉన్నాయి. డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, అవన్నీ ఒకసారి చూడండి. మీకు ఇప్పుడు నేను మీకు చూ చూపిస్తాను కూడా మన ఛానల్లోని వీడియోస్ని ఎలా వెతకాలి, ఏ ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయో అవన్నీ కూడాను. సో ఇలా మీరు ఎప్పుడైతే ఒక ప్రాపర్ ప్లాన్ వేసుకుంటారో, సిలబస్ షీట్ పట్టుకుంటారో, అవన్నీ మీరు మన ఛానల్లో boost up videos, plan videos ఇలా చూస్తూ ఉంటారో, ఇవన్నీ ప్రాపర్గా పక్కగా ప్లాన్ చేసుకుని ఎప్పుడైతే చదువుతారో ఖచ్చితంగా tet కానీ dsc కానీ సాధించడం అంత కష్టమేం కాదు, ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు నేను మీ అందరికీ కూడా మన ఛానల్లో వీడియోస్ టెట్కి dscకి ఏ ఏ వీడియోస్ చేశానో, మనకి ఎన్ని ప్లేలిస్టులు ఉన్నాయో అవన్నీ ఒకసారి చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్, ఇది మన Ratna competitive exams library YouTube channel అండి. మీరు ఛానల్ నేమ్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే మన ఛానల్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు సబ్స్క్రైబ్ అన్న దగ్గర సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అండ్ ఇక్కడ బెల్ ఐకాన్ మీద నేనైతే టిక్ సింబల్ తీసేసాను, ఎందుకంటే ఇది వేరే మొబైలు. సో నోటిఫికేషన్స్ ఫ్లోటింగ్గా వచ్చేస్తుంటాయి అనేసి ఇది నాకు వర్క్ కోసం అని తీసుకున్న మొబైల్ కాబట్టి సో నేనైతే ఆఫ్ చేశాను. కానీ మీరు మాత్రం ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే మీరు ఆన్లో పెట్టుకుంటే మీకు అక్కడ కనిపిస్తుంది అనమాట. మీకు ప్రతిరోజు నేను చేసే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఒక్కసారి మీరు చూసుకోండి, మన ఛానల్లో హయ్యెస్ట్ వ్యూస్ వీడియోస్ కూడా నేను మీకు చూపిస్తాను. మనకి tet dsc కి సంబంధించి చూడండి, ఇక్కడ ఒకసారి హయ్యెస్ట్ వ్యూస్ ఎన్ని ఉన్నాయనేది ఒకసారి చూడండి మీరు. Four naught five K present four naught five K one year back చేసిన వీడియో, అలాగే three eighty three K Telangana, అలాగే TET D S C psychology three eleven K అంటే నాలుగు లక్షల ఐదు వేల మంది, ఇక్కడ మూడు లక్షల ఎనభై మూడు వేల మంది, మూడు లక్షల పదకొండు వేల మంది, మూడు లక్షల పదకొండు వేల మంది, ఇలా చూసిన వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయి. సో ఇది మనకి ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్ సెక్షన్లోకి వెళ్తే ప్రతిరోజు నేను చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా మీకు ఇలా అయితే క్లియర్గా కనిపిస్తాయి. ఆ తర్వాత ఇక్కడ ప్లేలిస్ట్లు ఉంది కదా, ఈ ప్లేలిస్ట్ల మీద మీరు క్లిక్ చేసినట్లయితే చూడండి ఎన్ని ప్లేలిస్ట్లు ఉన్నాయి. సో రీసెంట్గా ఇప్పుడు మనకి గ్రూప్ టూ అవుతుంది కాబట్టి గ్రూప్ టూ కూడా నేను చేస్తున్నాను. సో ఇక్కడ గ్రూప్ టూకి సంబంధించి ఒక్కొక్క ప్లేలిస్ట్లో one twenty three videos, hundred videos, one ten videos. ఇక్కడ మనకి తెలంగాణ టెట్కి two forty two videos only two thousand twenty four ఇప్పుడు ఏదైతే రాబోయే tet ఉందో దానికి, అలాగే టూ థౌజండ్ ట్వంటీ త్రీకి సంబంధించి మనకి ఇక్కడ తెలంగాణ టెట్కి సంబంధించి ఈ విధంగా అయితే వీడియోస్ ఉన్నాయి. అండ్ అలాగే ఏపీ కూడా నేను చెప్తాను. అలాగే తెలంగాణ గురుకులంకి సంబంధించి చూడండి, నెక్స్ట్ తెలంగాణ గ్రూప్స్కి సంబంధించి, అలాగే ఇప్పుడు మనం ఏపీకి చూసుకుందాము. ఏపీ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ తెలంగాణ tet అంటే రీసెంట్గా తెలంగాణ tet అయింది కాబట్టి మనకి ఈ విధంగా ఉన్నాయి. తెలంగాణ టెట్కి సంబంధించి ఎన్ని బిట్స్ ఉన్నాయి అండ్ అలాగే ఎన్ని videos, classes, bits, quick revision videos, model papers అన్నీ అందులో ఉన్నాయి. అండ్ ఏపీకి సంబంధించి కూడా అన్నీ కూడా మనకి ఈ విధంగా ఉన్నాయి. సో చూపిస్తాను చూడండి. ఇక్కడ మ్యాథ్స్ క్లాసెస్ వచ్చేసరికి పదహారు ఉన్నాయి. అలాగే ఇక్కడ తెలుగు వీడియోస్ అరవై ఐదు ఉన్నాయి. నెక్స్ట్ జనరల్ సైన్స్ క్లాసెస్. ఇప్పుడు ఇక్కడ నేను మీకు ఏపీ తెలంగాణ అని మెన్షన్ చేయలేదనుకోండి, అప్పుడు మీరు రెండింటికి అని అర్థం అనమాట, ఏ వీడియోస్ అయినా కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ A P TET to D S C third to tenth class wise thirty bit thirty videos, thirty one videos. అలాగే గ్రాండ్ టెస్ట్లు ఇక్కడ చూడండి, A P T S TET to D S C ఇక్కడ టోటల్కి సంబంధించి Andhra Pradesh Telangana TET to D S C rapid revision వీడియోసే నూట పది ఉన్నాయి. అండ్ అలాగే క్విక్ రివిజన్ మ్యారథాన్ క్లాసెస్ పైవి ఇవి బిట్స్ వీడియోస్ అండి, ఈ కిందవి మ్యారథాన్ క్లాసెస్ అండి, ఇవి తొంభై రెండు వీడియోస్. ఇలా మీకు అన్నీ కూడా విద్యా దృక్పథాలు, I C T, A P TET to D S C two forty eight videos, అలాగే tet టు dsc సైన్స్ అంటే అందరికీ కలిపి ఫార్టీ ఎయిట్ వీడియోస్.
అండ్ అలాగే TET D S C all methods, TET D S C social classes, TET D S C Telugu classes, TET D S C English classes, TET and డిఎస్సికి సంబంధించి త్రీ సిక్స్టీ వీడియోస్. అండ్ అలాగే ఇక్కడ చూడండి tet అండ్ dsc మ్యాథ్స్కి ఫార్టీ క్లాసెస్. అండ్ అలాగే ఇక్కడ గ్రూప్స్కి ప్రతి దానికి TET and D S C previous papers sixteen చేశాను. ఇలా అయితే మీకు ప్రతిదీ కూడా సీటెట్ క్లాసెస్ కూడా మన ఛానల్లో అయితే ఉండడం జరిగింది. సో మీకు చెప్పాను కదా ఇప్పుడు tet dsc గురించి. సో మన ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం ఈ విధంగా ప్లేలిస్ట్లు చక్కగా మీకు నచ్చిన ప్లేలిస్ట్ ఓపెన్ చేసుకొని మీరు మీ వీడియోస్ అనేవి ప్రతిరోజు కూడా చూసుకోండి అమ్మా. ఇక్కడ మనకి అబౌట్ సెక్షన్లోకి వెళ్ళారనుకోండి, అబౌట్ సెక్షన్లోకి వెళ్తే ఇక్కడ మనకి టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ కనిపిస్తున్నాయి కదా, ఈ రెండింటిలో కూడా జాయిన్ అవ్వండి. ఇన్ కేస్ ఇవి మీకు ఓపెన్ కాకపోతే టెలిగ్రామ్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోయి మీరు ఏం చేస్తారంటే Ratna Competitive Exams Library అని సెర్చ్ చేశారనుకోండి, అప్పుడు మీకు మీకు మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా కనిపిస్తాయి. ఓకేనా? సరే, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చూసారు కదా ఏ విధంగా అయితే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ప్లేలిస్టులు ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను మీకు క్లియర్ అండ్ క్లియర్గా అయితే వివరించాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే మీరు కామెంట్ చేయండి. రేపటి నుంచి నేను కొత్తగా కూడా మళ్ళీ కొత్తగా చేయాలనుకుంటున్నాను tet అండ్ డిఎస్సికి, అవి కూడా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ప్రిపరేషన్ ప్లాన్ వీడియోస్ కావాలన్నా మెన్షన్ చేయండి. ఇంకా ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మన ఛానల్లోని వీడియోస్ అన్నీ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి. వీలైతే ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్లో అందరికీ షేర్ చేయండి అమ్మా, ఎందుకంటే రేపటి నుంచి కొత్తగా క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను కదా, సో ఒక బూస్టప్లా నాకు కూడా యూజ్ అవుతుంది. అండ్ మీకు ప్రీవియస్ పేపర్స్ అయితే ఒక వన్ వీక్ చేయాలనుకుంటున్నాను. కావాలి అంటే TET previous papers, D S C Telangana, Andhra Pradesh అందరికీ కూడా చేయాలనుకుంటున్నాను. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఆ వీడియోస్ కావాలన్నా సరే. సో నేను ఆ వీడియోస్ అయితే త్వరలో ప్రిపేర్ చేస్తాను. అండ్ మీకు కావాల్సిన అన్ని వీడియోస్ కూడా కామెంట్ చేయండి. అండ్ మీకు లాస్ట్ టైం ఎవరైతే tet dsc రాసి మంచి స్కోర్ మన ఛానల్ ద్వారా తెచ్చుకున్నారో వాళ్ళు కూడా మాకు మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, మన ఛానల్ ఏ విధంగా ఉపయోగపడిందని కామెంట్ చేయండి అమ్మా. ఎందుకంటే మిగతా వాళ్ళకి కూడా చూసి వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి నాకు కూడా మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ అయితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్లో చకచక చేస్తూ ఉంటాను, దానికోసం మీ సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీకు కావాల్సిన వీడియోస్ అన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తూ ఉండండి, ఆ వీడియోస్ నేను చేస్తాను. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా నేను ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఖచ్చితంగా చూసేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.